Kadapa జిల్లా కలెక్టరేట్ వద్ద గ్రామస్తులు ధర్నాకు దిగారు. చెన్నేపల్లిలోని పాఠశాలను వెంకటాపురం తరలించడంపై ఆందోళనకు దిగారు. 2 వారాలుగా ధర్నా చేస్తున్నా పట్టించుకోవడం లేదని విద్యార్థుల తల్లిదండ్రులు వాపోయారు. తమ స్కూల్ తమకే కావాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు.
అట్లూరు మండల పరిధిలో ఉన్నటువంటి చెన్నేపల్లి గ్రామంలో ఉన్నటువంటి స్కూలు తమకే కావాలంటూ కూడా ఆ స్కూల్ను కూడా పూర్తి స్థాయిలో కూడా ఎస్ వెంకటాపురం గ్రామానికి తరలిస్తున్నారు. అలాంటి స్కూల్ను కూడా తరలించవద్దంటూ ఏదైతే చెన్నపల్లిలో ఉన్నటువంటి స్కూల్ను తమ స్కూల్ తమకే కావాలంటూ కూడా పూర్తిస్థాయిలో కూడా గత 2 వారాల నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కూడా పూర్తిస్థాయిలో కూడా జిల్లా కలెక్టర్ కార్యాలయం అంటే కూడా పూర్తిస్థాయిలో కూడా ధర్నా చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే మనం చూసుకోవచ్చు, ఇవాళ రెండవ వారం పూర్తిస్థాయిలో కూడా పెద్ద ఎత్తున కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కూడా ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మనం పూర్తిస్థాయిలో చూసుకోవచ్చు, ప్లకార్డు పట్టుకొని పూర్తిస్థాయిలో కూడా మా ఊర్లోనే మా బడి కావాలంటూ కూడా, అలాగే ఎస్ వెంకటాపురం పాఠశాల డైస్ కోడ్ ఉన్నటువంటి దాంట్లో కూడా పూర్తిస్థాయిలో విలీనం చేయొద్దంటూ కూడా పూర్తిస్థాయిలో ప్లకార్డులు పట్టుకొని ఇప్పటికే ఇక్కడ నిరసన తెలిసిన పరిస్థితి ఉంది. అయితే ఇదే అంశానికి సంబంధించి మన మాట్లాడిన కొంతమంది ఇక్కడ విద్యార్థుల తల్లిదండ్రులు ఉన్న వాళ్ళని తెలుసుకుందాం. ఏంటమ్మా, దాదాపుగా 2 వారాల నుంచి కూడా పూర్తిస్థాయిలో ధర్నా కార్యక్రమం చేస్తున్నారని ఇప్పటి వరకు ఎవరైనా స్పందించారా లేదా అసలు?
ఇప్పుడు వరకైతే ఎవరు స్పందించలేదు. మాకు పోయిన వారం కూడా కలెక్టర్ సార్కి వచ్చి మేము అర్జీ ఇచ్చాము. సార్ 1, 2, 3, 4 తరగతులు మా ఊర్లో లేవు, మేము ఎక్స్ వెంకటాపురంలో నివాసం ఉంటున్నాము, మా ఉంటే అక్కడి నుంచి స్కూల్ మార్చినారు సార్. మాకు అన్యాయం జరిగింది సార్. మా సంతకాలు లేకుండా ఫోర్జరీ చేసి వాళ్ళు మాకు తెలియకోకుండా ఎంఈఓలు 1 2 3 ఇంకా వాళ్ళ పై అధికారులు ఎవరో మా హెడ్ మాస్టర్ మా స్కూల్లోనే సార్ ఎవరు ఏం కుమ్మక్కైనా మాకు తెలీదు. మాకేం సమాచారం మీకోకుండా అందరూ పొలాలకు పోయిండ్రు. పొలాలకు పోయినాక ఒక గంట టైం మీకు తొందరగా ఇచ్చేయాల పైన ఇయ్యాలని వాళ్ళు ఒత్తిడి చేసి వాళ్ళు లోపల ఏమి కుమ్మక్కైనారో అయితే మాకు తెలియదు. మాకు తెలియకుండా మా సంతకాలు ఫోర్జరీ చేసి పైకి అన్ని పంపించారు అధికారులకు. అధికారులు ఓకే అని చేసి స్కూల్ అక్కడికి చేసినారని ఇప్పుడు చెబుతున్నారు. ఏది ఎంతవరకు న్యాయం అనేది ఇంకా సారే మాకు చెప్పాలి. మాకైతే చాలా అన్యాయం జరిగింది. మా తల్లిదండ్రులకు చాలా ద్రోహం చేసినారు వీళ్ళు సార్లు. అధికారులు ఉండి ఇట్లా బీద కుటుంబాల మీద ఇట మన్ను పోయడం దుమ్ను పోయడం అనేది ఉపాధి లేకుండా మమ్మల్ని నాశనం చేయడం అని కరెక్ట్ కాదు. ఏ ఉపాధులకి ఇది మంచిది కాదు. ఉపాధులు ఇవ్వాల కానీ ఉపాధులు అనేది తొక్కడము పెద్ద అనుకుంటున్నారు. అలా చేయొద్దు. దయచేసి మాకు పిల్లలకు విద్యా బోధన ఇవ్వాలని 1, 2, 3, 4, 5 తరగతులు మా ఊళ్ళోనే చెన్నంపల్లెలోనే కొనసాగాలని మేము కలెక్టర్ సార్, నారా లోకేష్ సార్ను, చంద్రబాబు సార్ను కోరుతున్నాము. మాకు ఖచ్చితంగా న్యాయం చేయండి సార్, మాకు అన్యాయం చేయొద్దు. మాకు విద్యా బోధన కావాలి. మా స్కూల్ చాలా బాగుంది, మాకు భద్రత ఉంది, మాకైతే ఏం భయం లేదు. మేమైతే పుట్టకోటికి ఉదయం 5కు పోతే మళ్ళీ రాత్రి వచ్చేళ్ళకి 8 అవుతుందో 9 అవుతుందో, మళ్ళీ తిరిగి ప్రాణాలతో వచ్చామో లేదు కూడా మాకు తెలియదు. మా పిల్లలు ఎక్కడ ఏం చేస్తున్నారని మాకు తెలియదు. మా ఊళ్ళో అయితే మాకు భద్రత ఉంటుందని మేము కోరుతున్నాము. కూలి చేసుకుంటే తినాలి, లేదు లేదు మా పరిస్థితి అది. కలెక్టర్ సార్ దయచేసి మా అర్జీ తీసుకొని మాకు న్యాయం జరపాలని, వాళ్ళపైన చర్యలు చేసుకోవాలని, మా పిల్లలకు ఉపాధి మా ఊళ్ళోనే కావాలని మేము కోరుతున్నాము.
అలా మీరు చెప్పండి, ప్రధానంగా కూడా ఎస్ వెంకటాపురంలో ఉన్నటువంటి హై స్కూల్ కూడా విలీనం చేస్తున్నారు, దీన్ని ఎలా చూడొచ్చు అసలు?
సార్, ఇది అట్లూరు మండలంలో కొమ్మగిరి పంచాయతీ రంగం చెన్నేపల్లి గ్రామంలో 1, 2 గత 50 సంవత్సరాల నుంచి మాకు 1, 2, 3, 4, 5 తరగతి వాళ్ళకు ఇద్దరు టీచర్లు మా పిల్లోళ్ళు మా స్కూల్లో ఉండేవారు, మా స్కూళ్ళు బాగున్నాయి, మా వసతులు బాగున్నాయి. ఇప్పుడు మాకు తెలియకుండా దొంగ సంతకాలు పెట్టి ఎంబీఓ సారు, ఎంబీఓ 2 ఇద్దరు కలిసి దొంగ సంతకాలు పెట్టుకొని దొడ్డిదోవన విలీనం చేసి ఎస్ వెంకటాపురంలో స్కూలు బాగాలేదు, కంప చెట్లు ఉన్నాయి, బాత్రూమ్ లేదు, నీటి వసతి లేదు. మా పిల్లలు మా స్కూల్లో మేము ఎక్కడికి వెళ్ళి కూలీలకు పోయి రాత్రి 8 గంటలకు వచ్చినా కానీ మా పిల్లోళ్ళు మా ఇంటికాడ 8 కానీలే మా ఇంట్లోనే కూర్చొని ఉంటారు. ఇప్పుడు మాకు భయం ఏంటంటే ఒక వంక ఉంది, ఆ వంకలో రేపు వర్షాకాలం వచ్చినప్పుడు నీళ్ళు ఉన్నప్పుడు ఎవరో ఒకరు తొంగి చూసా దొబ్బుతురు పిల్లోళ్ళని నమ్మేదానికి లేదు. ఎవడో ఒకరు దొబ్బినప్పుడు అప్పుడు మా పిల్లోళ్ళ ప్రాణాలు పోతే వీళ్ళు చెలగాట మారినట్టు ఉంటుంది. దీనికి తక్షణం అట్లూరు మండలంలో కుమ్మగిరిలోనే 6 మంది పిల్లలు ఉండరు. ఆ బడి ఎందుకు ఉండియాల? ఆ బడి ఆ స్కూల్ విలీనం చేయొచ్చు కదా. ఇంకొకటి అట్లూరు మండలంలో కుమ్మగిరి పంచాయతీలో గుజరాపల్లి ఒక స్కూల్ ఉంది, దాంట్లో 7 మంది పిల్లలు ఉండరు. దాన్ని ఎందుకు విలీనం చేయలే? మా స్కూల్లో 38 మంది పిల్లలు ఉండరు, మా బడి ఎందుకు విలీనం చేసినావు నువ్వు? మా పిల్లలు తక్కువైతే మార్చుకో చూడు, మా పిల్లోళ్ళు ఎక్కువ ఉండరు. మాకు దయచేసి చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ సార్ కానీ, మన కడప జిల్లా కలెక్టర్ సార్ కానీ మాకు వెంటనే మా డైస్ కోడ్ నెంబర్ మాకు పంపించి మా పిల్లలకు భోజనాలు కానీ, బుక్స్ కానీ, బ్యాగులు కానీ మాకు ఇలాంటివి ఇచ్చి ఆదరేసి సౌకర్యం తీసుకుంటారని మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా దీని మీద లోకేష్ సార్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఎంబీఓ సార్ చేసిన మోసానికి, ఆయన చేసిన దొంగ సంతకాలకు దీన్ని ఖండించి మా బడి మాకు కొనసాగించాలని మా పిల్లలు మేము కోరుకుంటున్నాం. నమస్కారం.
ఇది మొత్తంగా చూసుకుంటే కనుక పూర్తిస్థాయిలో కూడా ఏదైతే కొన్నేపల్లి గ్రామంలో పూర్తిస్థాయిలో చెన్నపల్లి గ్రామంలో కూడా పూర్తిస్థాయిలో కూడా తమ స్కూల్ను అక్కడే నిర్వహించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి తల్లిదండ్రులు కాబట్టి, అలాగే ఎస్ వెంకటాపురం కానీ పూర్తిస్థాయిలో కూడా స్కూల్ మారిస్తే కనుక మధ్యలో వంక ఉంది. ఆ వంక పూర్తిస్థాయిలో కూడా రానున్న రోజుల్లో వర్షాలు పడతాయి. ఆ వంక దాటుకునే క్రమంలో కూడా పూర్తిస్థాయిలో విద్యార్థులు కూడా చనిపోయే ప్రమాదాలకు గురైంది ఉంది చెప్పి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు చెప్తున్నారు. ఏదేమైనా సరే తమ గ్రామంలోనే తమ ఊరిలోనే పాఠశాలను నిర్వహించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళైతే కనుక పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేస్తున్నారు. అయితే కనుక ఇదే కనుక పూర్తిస్థాయిలో కూడా అటు నారా లోకేష్ కావచ్చు, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావచ్చు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా వీళ్ళందరూ కూడా స్పందించి ఖచ్చితంగా తమ స్కూల్లోనే తమ ఊర్లో తమ స్కూల్లోనే నిర్వహించాలని చెప్పి వీళ్ళంతా కోరుకున్న పరిస్థితి అయితే ఉంది. కలెక్టరేట్ నుంచి వీడియో జర్నలిస్ట్ రాకేష్తో సుధీర్, Prime9 News, Kadapa.